హాయ్ అండి అందరికీ. ఈరోజు చికెన్ మోనోస్ చేసుకుందాము. బాగుంటుందండి, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. శుభ్రంగా శుభ్రంగా కడగాలండి. 1 కిలో, అరకిలో చికెను. దాంట్లో ఒక స్పూన్ నిండా కారము, తగినంత ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, మిరియాలు, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, అల్లం పేస్ట్ ఒక స్పూను, ఒక దబ్బ నిమ్మకాయ, ఒక 4 స్పూన్ల పెరుగు అన్నీ వేసి ఇలా కలుపుకోవాలండి. కొంచెం చిటికెడు ఫుడ్ కలరు, అది ఆప్షనల్ అండి. ఇలా కలిపి ఒక స్పూన్, 2 స్పూన్లు నూనె వేసి మంచిగా కలపాలండి. ఇది ఒక అర్ధ గంట దోడి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాము. నైట్ అంతా ఉన్నా కానీ పర్వాలండి, బాగుంటుంది. ఇప్పుడు బాండీలు పెట్టి 2 స్పూన్ల నూనె వేసి కలిపెట్టిన ముక్కలు దీంట్లో వేస్తామండి. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఇంకా అంతన హైలో పెట్టాలా. మూత పెట్టుకుని వేపాలండి చికెను. 5 నిమిషాలు లో సిమ్లో వేగినాక కలిదిప్పాలండి. ఈ చికెను మంచి వైరల్ అయిందండి. పొయ్యిలో పెట్టి వేపుకోవాలండి. ఇప్పుడు ఉడకబెట్టిన 2 కోడిగుడ్లు జడ తీసేసి ఒట్టు వైట్ మిక్సీ పట్టుకోవాలండి. 2 సీజు, ఒక 5-6 తెల్లబాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడుము, కొంచెం టేస్ట్కి ఉప్పు, ఒక స్పూన్ నిండా చక్కెర, వేసి మిక్సీ పట్టుకోవాలండి. కొంచెము క్రీమ్ అండి. ఇవన్నీ వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. కొంచెం పాలు పోసి పట్టుకుంటే బాగా వస్తుందండి క్రీము మెత్తగా. క్రీమ్లాగా ఉంటుందండి. మోనీస్ అంటే మోనీస్లాగా ఉంటుంది. ఇప్పుడు ఐలో పెట్టి వేపుకున్న ఈ చికెన్ ముక్కలకి కలుపుకుంటూ వేపాలండి, తిప్పుతూ వేపాలా, లేకుంటే మాడతాయి. ఇప్పుడు ఆ క్రీమ్ వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు పెద్దలు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సన్న సెగ పెట్టి 5 నిమిషాలు మూత పెట్టి అదంతా మగ్గ కొంచెం వేడొస్తే బాగా, కొంచెం వేడొస్తే చాలండి. ఇలా ఇప్పుడు తీసుకుందామండి. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో మీరు చేసి నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.